NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న pan India movie Devara movie release postpone అవటంతో తారక్ fans డీలా పడిపోయారు. అయితే ఇప్పుడు దేవర రిలీజ్ డేట్ లీక్ అయిందట.
ఎప్పుడో పూర్తి కావాల్సిన దేవర ఇంకా షూటింగ్ దశలో ఉంది. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతోన్న ఈ మూవీ పార్ట్ 1 ఏప్రిల్లో వస్తుందని అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు ఆ డేట్కి వచ్చే ఛాన్స్ లేదు. సైఫ్ అలీ ఖాన్కి గాయం కావటంతో విరామం తీసుకున్నారు. అలాగే షూటింగ్లో ఇంకా కీలక సన్నివేశాలు కంప్లీట్ చేయాల్సి ఉంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ సీజీ కూడా ఆలస్యం అయ్యేలా ఉందంట. ఇదిలా ఉంటే ఈ మూవీ నెక్స్ట్ షెడ్యూల్కి డేట్ ఫిక్స్ చేశారు. ఫిబ్రవరి 16 నుంచి దేవరా కొత్త షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది. ఇందులో కీలకమైన యాక్షన్ ఘట్టాలు చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. ఇందులో సైఫ్ అలీ ఖాన్ కూడా పాల్గొనే అవకాశం ఉంది. ఈ యాక్షన్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాంగ్స్ పైన ఫోకస్ చేయబోతున్నారట. ఈ చిత్రానికి అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. సాంగ్స్ ఇంకా కంప్లీట్ చేయలేదని తెలుస్తోంది. అవి కంప్లీట్ అయ్యాక మరో 1-2 షెడ్యూల్స్లో సాంగ్స్ షూటింగ్ కూడా పూర్తి చేయడానికి తారక్ సిద్ధంగా ఉన్నారట. ఏదేమైనా దేవరా రిలీజ్ డేట్ ఆగస్టులో ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్న టాక్ వినిపిస్తోంది. జాన్వీ కపూర్ ఈ మూవీతో టాలీవుడ్లోకి అడుగు పెడుతోంది. ఈ సినిమాని వీలైనంత వేగంగా పూర్తి చేసి వార్ 2 షూటింగ్లో జాయిన్ అవ్వాలని తారక్ అనుకుంటున్నారు. మార్చి ఆఖరికి Devara part 1 shooting complete అవ్వొచ్చని ఇండస్ట్రీ వర్గాల మాట. RRR తర్వాత ఎన్టీఆర్ నుంచి రాబోయే సినిమా కావటంతో దేవరాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఆ అంచనాలని ఏమాత్రం అందుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది. దేవరా పార్ట్ 1 కంప్లీట్ అయితే ఎన్టీఆర్ లైనప్లో వార్ 2 మూవీ ఉంటుంది. దాని తర్వాత ప్రశాంత్ నీల్ చిత్రంతో పాటు దేవరా సీక్వెల్ కూడా ఉంది. వీటి తర్వాత స్టార్ డైరెక్టర్స్ చాలా మంది తారక్తో మూవీ కోసం లైన్ కట్టారు.